హలో అండి, దీపావళి పండుగ దగ్గరకు వచ్చేసింది కదా. సో ఇంట్లో ఏదో ఒక స్వీట్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి. కానీ ఒక్కసారి ఈ విధంగా ఈ స్వీట్ని అయితే, చిట్టి కాజాల స్వీట్ని అయితే ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు ఇంట్లో వాళ్ళందరూ, పిల్లలతో సహా అందరు ఇష్టంగా తింటారండి. దీంట్లో మనం ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వాడలేదు. అదేవిధంగా దీన్నైతే ఈ స్వీట్స్ని అయితే నేనైతే గోధుమ పిండితో చేశానండి. ఇంట్లో పట్టించుకున్న గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ పిండితో చేశాను. లేదంటే మీరు నార్మల్గా ఆటాతో కూడా చేయొచ్చండి. చూశారు కదా ఎంత సాఫ్ట్గా, లోపల ఎంత సాఫ్ట్గా ఉందండి, చూస్తూనే అర్థమవుతుంది కదా. జ్యూసీ జ్యూసీగా ఇలా విరుస్తుంటే ఎలా బ్రేక్ అవుతున్నాయో చూశారు కదా. పైన అయితే క్రంచీగా, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుందండి. మీరు అసలు నిజంగా నమ్మరు, ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. చూశారు కదా, ఒక్క చేతితోటి విరుస్తుంటే ఎట్లా బ్రేక్ అవుతున్నాయో. చాలా అంటే చాలా బాగుందండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. మీరైతే తప్పకుండా ఒకసారి అయితే ఇంట్లో ట్రై చేయండి. ఈ విధంగా ఒక్క కప్పు అయితే నేను తీసుకుంటున్నానండి పిండి, గోధుమ పిండి ఒక కప్పు. ఆ గోధుమ పిండిలో నేనైతే వేడి వేడి టూ టేబుల్ స్పూన్ అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అదేవిధంగా చిటికెడు అంటే చిటికెడే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం బేకింగ్ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా అన్నీ మంచిగా పిండిలో కలిసేటట్టు చేయితోటి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మంచిగా పిండినైతే మొత్తం అన్ని పదార్థాలు పట్టేటట్టు అయితే ఈ విధంగా కలుపుకోవాలండి. ఎంత మంచిగా కలిపితే మనకైతే అన్ని లేయర్ లేయర్స్గా వస్తాయి మనకు చిట్టి కాజాలు. ఈ విధంగా మొత్తం పిండిని మంచిగా నలుపుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా పిండిని చేతిలో పట్టి చూస్తే ఈ విధంగా ముద్ద అనేది కట్టాలండి. ఈజీగా బ్రేక్ అయ్యేటట్టు ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత కొన్ని కొన్ని నీళ్లు చిలకరించుకుంటూ ఇలా నీళ్ళు అయితే కొన్ని కొన్ని నీళ్లు చిలకరించుకుంటూ ఒకటేసారి అయితే వాటర్ అయితే అస్సలు యాడ్ చేయొద్దండి. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న చపాతీ ముద్దనైతే ఒక మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కనైతే పెట్టేద్దాము. ఇంకా ఈ లోపు అయితే మనం పాకం అయితే తయారు చేసుకుందాము. ఒక కప్పు ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నాము పిండిని అదే కప్పుతోటైతే రెండు కప్పుల షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఒక కప్పు పిండికి రెండు కప్పుల షుగర్ అయితే సరిపోతుంది. ఈ షుగర్ ప్లేస్లో మీరు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా షుగర్ రెండు కప్పులు తీసుకున్న తర్వాత ఒక కప్పు అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటరు షుగర్ మంచిగా కరిగించుకోవాలండి. మనకు ఈ చిట్టి కాజాలకి మనకు పాకం అయితే ఏది రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనకు గులాబ్ జామున్కి ఎలా వస్తుందో పాకం అలా వస్తే సరిపోతుందండి. మనకు గులాబ్ జామున్కి జస్ట్ షుగర్ కరిగిపోతుంది సరిపోతుంది కదా. అదేవిధంగా దీన్ని కూడా షుగర్ కరిగిపోతే సరిపోతుందండి. ఈ విధంగా అయితే షుగర్ని మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి కరిగించుకోవాలండి. చూసారు కదా, రెండు వేల మధ్యలో చూస్తే ఈ విధంగా రావాలి. లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే మనం షుగర్ని అయితే కరిగించుకోవాలి. ఈ స్టేజ్లో అయితే షుగర్ అంతా కరిగిన తర్వాత ఈ స్టేజ్లో అయితే మనము కొంచెం నిమ్మరసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు పాకము గట్టి పడకుండా చేస్తుంది ఈ నిమ్మరసం యాడ్ చేయడం వల్ల.
మనము పాకం అయితే అసలు గట్టి పడితే మనకు కాజాలు అనేది పీల్చుకోవు కదా, కాబట్టి మనం నిమ్మరసం యాడ్ చేయడం వల్ల మనం చేసిన పాకం యాజ్ టీజ్గా ఉంటుంది అన్నట్టు. ఫ్లేవర్ కోసం అయితే నేను ఇక్కడ కొంచెం రెండు ఇలాచీని దంచి వేసుకుంటున్నానండి. ఈ విధంగా పాకం మొత్తం చేసిన తర్వాత మూత పెట్టేసి ఆ పాకాన్ని అయితే ఇంకా పక్కన పెట్టేద్దాము. ఇంకా పిండి కూడా నానిపోయింది కదా, సో ఒక్కసారి అయితే ఈ విధంగా ఒత్తుకోవాలండి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత పిండిలో అయితే ఒక్క స్పూన్ కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఈ విధంగా ఆయిల్ యాడ్ యాడ్ చేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు అయితే మంచిగా నీట్ చేసుకోవాలి. సాఫ్ట్గా నీట్ చేసుకోవాలండి పిండి అనేది, అసలు క్రాక్స్ లేకుండా సాఫ్ట్గా అయితే నీట్ చేసుకున్న తర్వాత ఇంకా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని మనం చపాతీలు అయితే ఎలా ఒత్తుకుంటామో అలానే ఒత్తుకోవాలండి. కాకపోతే ఇక్కడ ఒక్కటి గమనించాల్సిన విషయం ఏంటంటే, మనము నేను ఇక్కడ గోధుమ పిండి యూజ్ చేశాను కదండి పిండిని, కానీ ఇక్కడ చల్లుకునేటప్పుడు అయితే గోధుమ పిండిని అయితే అస్సలు యాడ్ చేయొద్దండి. చల్లుకునేటప్పుడు అయితే మనం మైదా పిండి లేదంటే మైదా పిండి లేదంటే ఈ కార్న్ఫ్లోర్ ఉంటుంది కదండి, ఈ రెండిట్లో ఈ రెండు పిండిట్లో ఏ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం చల్లుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ కార్న్ఫ్లోర్ని అయితే చల్లుకుంటున్నానండి. ఈ విధంగా కార్న్ఫ్లోర్ని చల్లుకొని చపాతీని అయితే ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా అయితే చేసుకున్నానండి. ఈ విధంగా చేసుకున్న చపాతీని చూసారు కదా, ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. కొంచెం టైట్గా రోల్ చేసుకోవాలి మంచిగా. మొత్తాన్ని ఈ విధంగా అయితే చేయితోటి ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని మీరు కావాలనుకుంటే వాటర్తో కూడా తడుపుకొని స్టిక్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ తోటి ఏం చేయలేదండి, నార్మల్గా చేశాను. చూసారు కదా, ఎడ్జెస్ని అయితే తీసేసి పక్కన పెట్టేసేయండి, లేదంటే నార్మల్గా కూడా యాడ్ చేసుకోవచ్చు చిట్టి కాజాలాగా. కానీ ఎడ్జెస్ అంత షేప్ ఉండదండి, ఎందుకంటే ఇవి ఎడ్జెస్ అంత బాగోదు కదా, అందుకని చెప్పేసి నేనైతే ఎడ్జెస్ని మామూలుగా అవి కూడా యాడ్ చేశాను, కానీ అంత షేప్ అయితే రాదు. ఈ మిడిల్ పార్ట్స్ అన్నీ మంచిగా వచ్చాయండి షేప్స్. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత జస్ట్ ఫింగర్ పెట్టి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే మనకు చాలా లేయర్ లేయర్గా వస్తుందండి. మనం రోల్ చేసుకున్నాం కాబట్టి మనకైతే చాలా బాగా లేయర్ లేయర్గా వస్తుంది. మీరు ఈ గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా యూజ్ చేసుకోవచ్చండి. మైదా చేసినా కూడా చాలా బాగా వస్తుంది. కాకపోతే నేనైతే గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకున్నాను. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటినైతే కొంచెం గోరువెచ్చగా ఉన్న ఆయిల్లో మాత్రమే వేసుకోవాలండి. అప్పుడే మనకు లేయర్ లేయర్ లాగా చాలా బాగా వస్తాయి. అస్సలు ఆయిల్ అనేది అయితే హీట్ అస్సలు బాగా వేడిగా అయితే ఉండకూడదండి. జస్ట్ ఒక థర్టీ పర్సెంట్ హీట్ అయితే సరిపోతుంది. ఈ విధంగా థర్టీ పర్సెంట్ హీట్ ఉన్న ఆయిల్లో మాత్రం ఈ విధంగా వేసుకున్న తర్వాత వేసిన వెమ్మటే మనం అసలు వీటిని తిప్పొద్దండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే తిప్పొద్దు, దాని తర్వాత మనమైతే తిప్పుకోవచ్చు. ఈ విధంగా అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి వీటిని. మంచిగా కా మంచిగా లో ఫ్లేమ్లో అయితే మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టొద్దండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసి మనం ఇంతకుముందు పాకం చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాకంలో అయితే వీటిని వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీంట్లోనే ఉంచాలండి పాకంలో. అప్పుడు మనకి ఈ చిట్టి కాజాలు పాకాన్ని అయితే మంచిగా పీల్చుకుంటాయండి. ఫైవ్ మినిట్స్ అయితే అట్లీస్ట్ ఫైవ్ మినిట్స్ అయినా ఉంచాలండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉంచినా ఏం కాదు. నేనైతే ఫైవ్ మినిట్స్ అయితే ఉంచాను. చాలా బాగా అయితే పీల్చుకున్నాయండి. అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరైతే కంపల్సరీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోదండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.